హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో తొలి ఏకాదశి వ్లాగ్ అండి. మార్నింగ్ మార్నింగే వీడియోని స్టార్ట్ చేశాను. ఈ వీడియో మార్నింగ్ టు నైట్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే 4:30 ఆ టైంలో గుమ్మాన్ని అయితే పూజిస్తున్నానండి. ప్రతి పండుగలకి అలాగే ప్రతి శుక్రవారము గుమ్మాన్ని అయితే పూజిస్తూ ఉంటాం కదా. అలాగే ఈరోజు ఫస్ట్ గడప నీట్గా నీళ్ళతో వాష్ చేసేసి ఒక క్లాత్తో తుడిచిన తర్వాత పసుపు బొట్లు అయితే పెట్టుకొని గుమ్మాన్ని పూజించుకుంటున్నానండి. ఈరోజు టెడ్డీకి స్కూల్ లేదు, ధనుష్కుంది. అలాగే మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళాలి. ధనుష్కి కొంచెం లేట్గా ఉందండి స్కూల్ అయితే, 9కి స్కూల్ అంట. సో నేనేమనుకున్నానంటే ఇక ఎర్లీ మార్నింగ్ ఈ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసి మా వారు ఆఫీస్కి వెళ్ళకముందు అలాగే ధనుష్ వెళ్ళకముందే నేను ఏవైతే వంటలు ఈరోజు చేద్దాము అనుకుంటున్నానో వంట ప్రిపరేషన్స్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇంట్లో పనులన్నీ కూడా ఫినిష్ చేసుకుందాం అనుకున్నాను. అందుకని ఎర్లీ మార్నింగే లేచానండి. లేయడంతోనే ఇక స్నానానికైతే వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత గుమ్మం అనేది పూజిస్తూ ముగ్గు అనేది పెట్టుకుంటున్నానండి. గుమ్మం దగ్గర కొంచెం నాకు టైం పడుతుంది, అందుకే ఈరోజు ఏంటంటే పెద్దగా ముగ్గు వేయలేదు, కానీ సింపుల్గానే వేసుకున్నాను. పెద్ద ముగ్గేం వేయలేదు. కలర్స్ అది వేసుకోవాలి కదా, సో that late అయిపోతుంది అని చెప్పి సింపుల్గా అయితే వేసేసుకున్నాను. చూశారు కదా, ఇలా అయితే ముగ్గు వేసుకుంటున్నానండి. ఇక స్నానం చేయడంతోనే శారీ అయితే కట్టేసుకున్నాను. ఇదైతే కొత్త శారీయే. శారీ చాలా కంఫర్టబుల్గా ఉందండి పని చేసుకోవడానికి. ఇంటి ముందు ఫస్ట్ ముగ్గు వేసుకున్నామనుకోండి చాలా పాజిటివ్ ఎనర్జీ. నార్మల్ డేస్ వేరు, ఇలా ఫెస్టివల్స్ అప్పుడు వేరు కదా. ఇలా ముగ్గు వేసుకొని కలర్స్తో ఆ పసుపు బొట్లు పెట్టుకొని గుమ్మాన్ని పూజించుకున్నామంటే ఆ ఇంటికే పండగ వచ్చేస్తుంది. తర్వాత కిచెన్లోకి అయితే వెళ్ళానండి. నైట్ ఏంటంటే దాదాపు వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో ఈరోజు మార్నింగ్ ఏంటంటే అందుకని లైట్గా ఇల్లు ఊడ్చేస్తే సరిపోతుంది. నైటు గిన్నెలు వాష్ చేసేసి ఇల్లంతా ఊడ్చి తడిబట్ట అయితే పెట్టానండి.
అందుకే కిచెన్ అంతా కూడా నీట్గా ఖాళీగా కనిపిస్తూ ఉంది. నైటు శనగలు నానబెట్టానండి, అందుకని శనగలు అయితే వన్ సైడ్ పెట్టేస్తూ ఉన్నాను. ఇక వన్ సైడ్ రైస్ పెట్టాను. శనగలు అయితే అయిపోయాయి, పక్కన తీసి పెట్టాను. ఈరోజు సాంబారు అలాగే పొంగల్ చేస్తున్నాను, అన్నం వండుతున్నాను. ఇక టిఫిన్ ఏం చేయలేదండి, పొంగలే చేశాను కదా, పొంగల్ తినేద్దాం అనుకున్నాము. ఇక్కడ రైస్ని బాగా ఉడకబెడుతున్నానండి. ఉడికిన తర్వాత అప్పుడు మిల్క్ అనేది యాడ్ చేస్తాను. కొంచెం లేట్గా స్కూల్ ఉండడం వల్ల ఆ హడావిడి ఏం పడట్లేదు, అందులో చాలా ఎర్లీగా లేచాను కాబట్టి టైం అనేది సరిపోతుంది. ఏ ఫెస్టివల్ అయినా అంతేనండి, చాలా ఎర్లీగా లేస్తాను. అలా తెల్లవారుజామున లేయడం వల్ల పనులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా చేసేసుకోవచ్చు. కొంచెం లేటుగా లేసామనుకోండి పండగలప్పుడు, ఆ హడావిడిలో పనులు సగం అవుతాయి, సగం అవ్వవు, టెన్షన్ పడాల్సి వస్తుంది. పొంగలి ఉడుకుతూ ఉందండి. ఇందులో పచ్చకర్పూరం వేసుకున్నాను.
పచ్చకర్పూరం వేయడం వల్ల పొంగలి చాలా మంచి ఫ్లేవర్, చాలా రుచిగా ఉంటుంది.
మా ఫ్రెండ్ వాళ్ళు తిరుపతి లడ్డు పంపించారండి. ఎలాగో నేను పొంగల్ చేస్తూ ఉన్నాను కదా, అందులో కొంచెం కలిపాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఇయర్ అయితే మాకు పూజలు లేవండి. కమ్మింగ్ సూన్ నేను పూజ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. ఆ వీడియోస్ ఇంకా బాగుంటాయి, మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. ఫస్ట్ పండగ అంటే ఇప్పటి నుంచి మనకు పండగలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఈరోజు బాగా బాధ అనిపించింది, ఎందుకంటే అందులో నేను చేయట్లేదు కదా, అందుకే కొంచెం ఫీల్ అయ్యాను. But coming soon videos post చేస్తాను.
ఇక్కడ సాంబార్కి అయితే పెట్టానండి. వన్ సైడ్ శనగలు ఉడకబెట్టాను కదా, అవి వాటర్ మొత్తం ఇంకిపోతాయని చెప్పి అలా బుట్టలో అయితే వేసి పక్కన పెట్టాను. వాటర్ అన్నీ కారిపోతాయి. తర్వాత పొంగల్ కూడా రెడీ అయిపోయింది. రైస్ రెడీ చేసుకున్నాను. అలాగే ఇక్కడ సాంబార్ చేస్తూ ఉన్నాను. సాంబార్లో ఈరోజు
ములక్కాడ, గుమ్మడికాయ, క్యారెట్ వేశాను.
ఇక సాంబార్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోపు నైటే ఇల్లు చేసి తడిబట్ట పెట్టేశానండి. సో హాల్ వరకు ఊడ్చేద్దాము అనేసి ఇప్పుడు ఊడుస్తూ ఉన్నాను. మా వారు అలాగే ధనుష్ వెళ్ళకముందే ఇల్లు ఇలా ఊడ్చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఈరోజైతే 9:30కి ఇంట్లో పనులన్నీ కూడా ఫినిష్ చేసేసానండి.
నైట్ గిన్నెలు వాష్ చేసేసి కౌంటర్ టాప్ తుడిచేయడము అంటే దాదాపు మార్నింగ్ మనం కిచెన్లోకి రాగానే చాలా ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది. మనకి వంట చేయాలి అనేది ఆ మోటివేషన్ అనేది ఉంటుంది. ఇక ఇప్పుడు వంట చేశాను కదా, అవన్నీ కూడా సర్దేశాను. నీట్గా కిచెన్ కౌంటర్ టాప్ అది కడిగేశాను. సాంబార్ కొంచెం ఎక్కువే పెట్టానండి, అందుకని ఇంకా కుక్కర్ ఏం తీయలేదు. కుక్కర్ ఉంచేసి మిగిలినవన్నీ కూడా నేను వేరే గిన్నెల్లో పెట్టేసుకున్నాను. ఈ పూజ చూసారా, ఇదైతే లాస్ట్ ఇయర్ నేను చేసుకున్నానండి పూజ ఈ విధంగా. లాస్ట్ ఇయర్ పూజ రూమ్లో కొంచెం క్లిప్ అనేది తీసుకున్నాను, సో that మెమరీగా ఉంటుంది కదా. అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను, ఈ విధంగా చేసుకున్నాను లాస్ట్ ఇయర్ అన్నట్టుగా. నా ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసండి నేను ఎలా పూజలు చేసుకుంటాను ఏంటి అనేది. కానీ కొత్తగా వ్యూ చేస్తున్న వాళ్ళకి తెలియదు కదా, సో that అందుకే ఈ క్లిప్ అనేది ఇక్కడ యాడ్ చేశాను. నేను గోరింటాకు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా డే టైం అంతా కూడా వీడియో తెలియదు, ఇది ఈవినింగ్ టైంలో అలా తీస్తూ ఉన్నాను.
రుబ్బి పెట్టాను, టెడ్డీకి అయితే పెట్టాను, నేను పెట్టుకుంటున్నానండి గోరింటాకు. డే అంతా ఏదో ఒక పని ఉంది కదా, ఆ నైట్ అయిపోయింది. భలే పండుద్ది చూసారు కదా. టెడ్డీకి అయితే ఇంతకు ముందే పెట్టానండి, 1.5 అవర్ అలా ఉంచుకుంది. తర్వాత ఇక నేను పెట్టుకుంటున్నాను. టెడ్డీ చూపించు నాన్న ఎలా పండిందో. అదిగండి, కొంచెం సేపు అయితే ఉంచుకుంది, ఎందుకంటే తనకి రేపటి నుంచి ఎగ్జామ్స్, సో ఎక్కువసేపు ఉంచుకుంటే చదవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి కొంచెం సేపు ఉంచుకుంది. నేను కూడా ఒక 2 అవర్స్ ఉంచుకుంటాను, నేను అంతకంటే ఏమి ఎక్కువ ఉంచుకోనులేండి. 7 అవుతోంది టైం కూడా, ఒక 9 వరకు ఉంచుకుంటాను, ఉంచుకొని తీసేస్తాను. ఎందుకంటే మళ్ళీ డిన్నర్ తినాలి, వీళ్ళకి డిన్నర్ కూడా పెట్టాలి. ఒకసారి డిన్నర్ చేసిన తర్వాత పెట్టొచ్చు, కానీ పిల్లలకి ట్యూషన్స్ వీళ్ళు చదువుకుంటూ ఉన్నారండి ఈవినింగ్, అందుకని అవ్వలేదు. ఈరోజు మార్నింగ్ కూడా చాలా ఎర్లీగా లేచాను. పూజలు ఉంటే బాగుండు అనిపించింది నాకు, చాలా ఫీల్ అనిపించింది. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ పూజలు బాగా చేసుకుంటాను నేను, వరలక్ష్మి వ్రతమైన, దసరా నవరాత్రులైనా, అలాగే సంక్రాంతికి పెద్ద పెద్ద ముగ్గులు పెట్టి. ఈ ఇయర్ పూజలు లేకపోయేసరికి ఏదోలా ఉంది. అందులో మనకేంటంటే ఈ సంవత్సరంలో ఇంకా ఈ పండుగతో ఉగాది ఫస్టే లేండి, కాకపోతే తొలిఏకాదశి అని ఇక్కడ నుంచి ఇంకా మనకి పండుగలు స్టార్ట్ అవుతాయి కదా, కొంచెం బాధ అనిపించింది. అందుకే మీకు
లాస్ట్ ఇయర్ నేను ఎలా చేసుకున్నాను తొలిఏకాదశి అనేది మా పూజ రూమ్లో కొంచెం వీడియో తీసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ వీడియో అది మీకు చూపిస్తాను. ఈ క్లిప్కి ముందు కానీ వెనక కానీ వస్తుంది చూడండి. ఇలా సింపుల్గా అయితే పెట్టుకుంటున్నాను. ఆషాఢ మాసంలో మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం ఫస్ట్. ఫ్రెండ్స్ అందరం కలిసి 2 సార్లు 3 సార్లు అయినా పెట్టుకునే వాళ్ళమండి. ఇప్పుడు ఇంకా ఒక్కసారే అవుతోంది. అందరం కలిసి చక్కగా కూర్చొని ఎక్కువ రుబ్బుకునే వాళ్ళము. రుబ్బేసి ఫ్రెండ్స్ అందరం కూర్చొని చక్కగా గోరింటాకు పెట్టుకునే వాళ్ళమి. భలే హ్యాపీగా అనిపించేది. ఇంక ఇప్పుడు నేను టెడ్డీకి పెట్టాను, తర్వాత నేను పెట్టుకుంటున్నా. బాగా అనిపిస్తుంది గోరింటాకు. యాక్చువల్గా ఇంకా ఇష్టం లేని వాళ్ళు ఎవరు చెప్పండి. గోరింటాకు తర్వాత గోరింటాకు పెట్టుకోవడం, మల్లెపూలు అల్లడం, ఇలాంటివన్నీ నాకు భలే సరదా అసలు. చాలా ఇష్టంగా ఉంటాను వీటి మీద అయితే నేను. ముగ్గులు వేయడం, ముగ్గులంటే చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా పెద్ద పెద్ద ముగ్గులే వేస్తాను. కాకపోతే మనకున్న ప్లేస్ని బట్టి ఇంకా మనం వేసుకుంటాం కదా. సింపుల్గానే పెట్టుకుంటున్నానులేండి, బట్ కాళ్ళకైతే పెట్టుకుందాం అనుకుంటున్నాను. చూస్తాను ఇక టైం ఉండి వీలుంటే పెట్టుకుంటా కాళ్ళకైతే, లేకపోతే ఇక చేతులకి. ఆల్రెడీ పట్టున్నాను కాబట్టి బాగా పండింది, ఇంకా అరచేతికి కొంచెం పెట్టుకుంటా.
తీసి తెచ్చావా? ఇక్కడ పెట్టు.
బాగుందా ఇలాగా? చిన్నవి పెట్టనా ఇంకా వద్దు కదా,
మొత్తం నువ్వు అది మధ్యలో చిన్నగా పెట్టుకో ఉండొచ్చు కదా.
బాగుంది అనిపించింది.
నాలాగే పెట్టుకుంటావా లేదంటే నీకు డాట్స్ పెట్టుకుంటావా?
ఇంకా సైడ్ అంతే లేదు, పొడవే పెట్టుకుంటాను, పొడవే పెట్టేస్తా
లేదు, డాట్స్ పెట్టుకుంటావా? నీ ఇష్టం. నీకు డాట్స్ పెట్టుకోవాలనిపిస్తుందా?
ఏమో.
పెట్టుకో మరి.
చాలామందికి నెయిల్స్ పెట్టుకోవడం ఇష్టం ఉండదు కదా, నేను పెట్టుకుంటాను, నాకు ఇష్టమే నెయిల్స్కి కూడా. చాలా రోజులు ఉంటుంది. కొంతమంది నెయిల్స్కి వద్దు పెట్టొద్దు అంటారు కదా, అలా ఏం లేదండి, నేను నెయిల్స్కి కూడా పెట్టుకుంటాను, బాగా అనిపిస్తుంది నెయిల్స్ కలర్ కూడా. బాగా మెత్తగా రుబ్బాను, చాలా అయింది గోరింటాకైతే. కాళ్ళకు కూడా పెట్టుకుంటానండి, కాళ్ళకు పెట్టుకుంటే బాగుంటుంది డిజైను.
ఇప్పుడు
కాకపోతే చూడాలి టైం ఉండి. ఏంటంటే మనం ఇంకా పడుకోవడానికి ఉండదు, అలాగే వెయిట్ చేయాలి. మార్నింగ్ లేచాం కాబట్టి కొంచెం నిద్ర వస్తూ బాగా టైర్డ్గా ఉంది. మధ్యాహ్నం కూడా పడుకోలేదు.
నిన్నటి వీడియో నాకు ఎడిట్ చేయడము, పంపించడము ఈరోజు బాగా హెక్టిక్ అయింది. పనులు కూడా నేనేంటంటే టక్టక్క ఫాస్ట్గా మార్నింగ్ చేసేసుకున్నాను. అయినా వీడియో ఉండడం మూలాన నాకు హెక్టిక్ అయింది ఈరోజు వర్క్ అయితే. అది మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్లో పిక్ పెడతానులేండి ఎలా ఉంది ఏంటి అనేది. నెక్స్ట్ వీడియోలో ఎలా పండింది అనేది ఇక కంటిన్యూగా వీడియో అయితే ఉంటుంది. కానీ రేపు మళ్ళీ వీడియో ఎలాగో స్టార్ట్ చేస్తాను కదా, అప్పుడు చూపిస్తాను ఎలా పండింది ఏంటి అని. మీరు ఈ వీడియోని చూడండి, మీకు వీడియోస్ నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి సజెషన్లోకి అయితే వెళ్తుంది వీడియో, సో that channel కొంచెం గ్రోత్ అయితే అవుతుంది. అదనమాట అండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Take care, bye.